సాఫీగా వెళ్తున్న విమానం ఒక్కసారిగా కుదుపులకు లోనవడంతో ప్రయాణికులు సీట్లలో నుంచి ఎగిరిపడ్డారు. కొందరైతే ఏకంగా పై కప్పుకు గుద్దుకున్నారు. చేతిలో ఉన్న వస్తువులు, పైన పెట్టిన బ్యాగులు, ఎయిర్ హోస్టెస్లు తీసుకొస్తున్న ఆహార పదార్థాలన్నీ చెల్లా చెదురుగా పడ్డాయి. ఉన్నట్లుండి విమానం కుదుపులకు లోనవడంతో ఏదో ప్రమాదం జరుగుతోందని భావించి తాము చనిపోబోతున్నామని ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. స్వీడన్ నుంచి ఫ్లోరిడాకు వెళ్తున్న విమాన ప్రయాణికులకు ఈ భయానక అనుభవం ఎదురైంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రయాణికులు, ఎయిర్లైన్స్ సిబ్బంది తెలిపిన వివరాల ప్రకారం స్కాండినేవియన్ ఎయిర్లైన్స్కు చెందిన విమానం గురువారం మధ్యాహ్నం స్వీడన్లోని స్టాక్ హోమ్ నుంచి ఫ్లోరిడాలోని మయామికి బయలుదేరింది. షెడ్యూల్ ప్రకారం సాయంత్రం 5:45 ఈ విమానం మయామిలో దిగాల్సి ఉండగా ఎయిర్ Turbulence కారణంగా భారీ కుదుపులకు లోనైంది. ప్రయాణికులు సీట్లలో ఎగిరిపట్టడంతో పైలట్ అప్రమత్తమయ్యాడు. వెంటనే విమానాన్ని వెనక్కి తిప్పి తిరిగి స్టాక్ హోంలో దించేశాడు. ఆపై ప్రయాణికులకు రాత్రి వసతి కల్పించి మర్నాడు మరో విమానంలో మయామికి పంపించారు.